ప్రథమం అన్నమయ కోశం. మొదటి ఆవరణం అన్నమయ కోశం. ఇది మనకు కనిపించే భౌతిక శరీరం. దీని కేంద్రం నాభిచక్రం. ఇది అగ్నిచక్రం, శక్తి బిందువు, శక్తివంతమైన చక్రవాతంలా ఉంటుంది. సవితా శక్తి నాభిచక్రం ద్వారా అన్నమయ కోశంలో ప్రవేశిస్తుంది. అన్నమయ కోశంలో సవిత అగ్ని, అగ్ని, అగ్ని. ఈ శరీరం అగ్నిపిండం, అగ్నికాంతుల సమూహం లాంటిది. అన్నమయ కోశం ఇప్పుడు సవితామయం అవుతుంది. ఈ శరీరంలోని ప్రతి కణంలో ఓజస్ ఊర్జ ఉంటుంది. ప్రతి నరనరాలో ఓజస్, ప్రతి రోమంలో ఓజస్. ఈ ఓజస్ అంటే సవితా శక్తి. ఈ శక్తి వల్ల మనం ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటాం. ఇప్పుడు జరుగుతుంది అన్నమయ కోశం మేల్కొనడం, అగ్నిచక్రం మేల్కొనడం, ఓజస్ మేల్కొనడం, స్ఫూర్తి ఉత్సాహం మేల్కొనడం. ఇది అన్నమయ కోశ జాగరణ, శరీరం స్థాయిలో సవితా శక్తిని అనుభవించడం.